Today is the beginning of the rest of your life. Starting now. In the name of Jesus. Receive your blessing now.
ప్రార్థన చేద్దాం. పరలోకమందున మా తండ్రి, మీ యొక్క మంచి సమయం మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. మీ పరిశుద్ధమైన వాక్యం ద్వారా మా అందరితో ప్రేమతో మాట్లాడండి, మమ్మల్ని తృప్తిపరచండి ప్రభా. మమ్మల్ని అందరినీ ప్రోత్సహించమని యేసునామమున అడుగుచున్నాను, ఆమేన్. ఇంతకుముందు ఒకసారి వాక్యం ధ్యానం చేసినప్పుడు ప్రార్థన, ఒక విశ్వాసకి ప్రార్థన ఎక్కువ అవసరమా, వాక్య ధ్యానం ఎక్కువ అవసరమా అనేసి ఒకసారి మనం ధ్యానం చేసుకున్నాం. అయితే ఆ రెండూ కాదు, ఆ రెండింటినీ మోటివేట్ చేసే విశ్వాసం ఆ రెండింటికంటే ఎక్కువ ప్రాధాన్యత కలది అని మనం అంతకుముందు ఒకసారి ధ్యానించుకున్నాం. అయితే ఈసారి ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంత ఒక విశ్వాస జీవితంలో, అలాగే వాక్య ధ్యానం యొక్క ప్రాముఖ్యత ఎంత, రెండింటి విషయంలో ఒక విశ్వాసిని నిలబెట్టి మీకు ఏది ముఖ్యం అనుకుంటున్నారు మీ జీవితానికి అని మనం అడిగినట్లయితే చాలామంది ఏం చెప్తారంటే, కొంతమంది అంటే దేవుడి నుండి మేము అన్నీ కావాల్సినవన్నీ మేము పొందుకున్నామండి, ప్రస్తుతం మాకు ఇంకా దేవుని నుండి పొందవలసింది ఏమీ లేదు, దేవునికే మేము ఏదైనా చేయాలనుకుంటున్నాం అనేవాళ్ళు అయితే కనుక దేవుని గురించి మేము తెలుసుకున్న సత్యాన్నే ఇతరులకు చెప్పాలని ఆశిస్తున్నాం కనుక మేము వాక్య ధ్యానం ఎక్కువ అవసరం అని అటువంటి వాళ్ళు అంటూ ఉంటారు. అలాగే కొంతమంది ఇంకా దేవుని నుండి మేము పొందవలసినవి చాలా ఉన్నాయండి, మాకు తీరవలసిన సమస్యలు చాలా ఉన్నాయి అనుకునే వాళ్ళు ప్రార్థన ఎక్కువ ప్రాధాన్యత కలది అని చెప్తూ ఉంటారు. అయితే రెండూ కూడా ఒక విశ్వాస జీవితానికి అవసరమే. ముఖ్యంగా వాక్య పఠనం అసలు ఎందుకు, ప్రార్థన ఎంత ప్రాముఖ్యత కలది, వాక్య పఠనం ఎంత ప్రాముఖ్యత కలది అని మనం ఆలోచిస్తే వాక్య పఠనం ద్వారా మనం దేవుని గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అనగా యేసుక్రీస్తు ఎవరు, ఆయన నా కొరకు ఏం చేస్తాడు, ఆయనని నేను వేడుకుంటే లేదా ఆయన్ని సమీపిస్తే, ఆయన దగ్గరికి వస్తే ఆయన నాకు ఏం చేయగలడు అనే విషయాలన్నీ మనకి తెలియాలి అని అంటే ఖచ్చితంగా మనం వాక్యాన్ని ధ్యానించాల్సి ఉంటుంది. అలా ధ్యానించినప్పుడు ఆ వాక్య ధ్యానమే దేవుని గురించి మనం తెలుసుకోవడాన్ని బట్టి అది మనలను మన మోకాళ్ళ వైపు నడిపిస్తుంది, అనగా ప్రార్థనకు నడిపిస్తుంది. అందుకే బైబిల్లో కూడా ఉన్న ఒక వచనం ఏంటంటే, ప్రభు నామమును బట్టి ప్రార్థించేవాడెవడో వాడు రక్షింపబడును. ఎవరైతే సువార్త వింటారో, లేకపోతే ఎవరైతే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటారో, యేసుక్రీస్తు ఎవరని తెలుసుకొని ఆయన మన కొరకు ఏం చేశాడు, ఆయన మనకి ఎందుకు అవసరం అనే దాన్ని మనం వాక్య ధ్యానం ద్వారా తెలుసుకున్నప్పుడు ఆ విషయం మనల్ని యేసుక్రీస్తు వద్దకు మనలను నడిపిస్తుంది. నడిపించినప్పుడు మనం ఆయన నామమును బట్టి ప్రార్థన చేయడం ద్వారా రక్షణ పొందడం జరుగుతుంది. కాబట్టి రక్షణ పొందడానికి మొట్టమొదటి కావాల్సింది ప్రార్థనే. అయితే ఆ ప్రార్థనని మోటివేట్ చేయగలిగింది దేవుని వాక్య ధ్యానం. కాబట్టి రెండు మన జీవితానికి అవసరమే. అయితే ఈరోజు మనం ఎక్కువగా ప్రార్థన గురించి కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. ముఖ్యంగా ప్రార్థన యొక్క అవసరత మనం విన్నాం కదా, అంటే వాక్య ధ్యానము, ప్రార్థన ఒక వ్యక్తికి ఎలా అవసరం అవుతాయి అనేది మనం ఇంకా ప్రాక్టికల్గా మనం చూసినట్లయితే, చోగారు అనగా డాక్టర్ చోగారు ఆయన మరణదశకు సమీపించినప్పుడు, ఒక వ్యాధి ద్వారా అనగా లంగకు సంబంధించిన ఒక డిసీజ్ ద్వారా ఆయన మరణదశకు సమీపించినప్పుడు, ఇంకొక 6 నెలల్లో నువ్వు చనిపోతున్నావు అన్నప్పుడు ఆయన పరిస్థితి చాలా అనారోగ్యంగా, ఆయన నోటి వెంట రక్తం పడుతూ చాలా బాధను అనుభవిస్తున్నప్పుడు ఆయన తన బౌద్ధ మతస్థుడిగా ఉండేవాడు. ఆయన బౌద్ధ మతస్థుడిగా ఉన్నప్పుడు ఆయన బుద్ధ దేవుణ్ణి ఆయన వేడుకున్నా కూడా ఆయనకి ఎటువంటి సహాయం దొరకనప్పుడు ఆయన ఒక విశ్వాన్ని పరిపాలిస్తున్న దేవ, నిజమైన దేవుడా, నీవు ఉంటే నువ్వు నాకు ప్రత్యక్షపరచుకో, నన్ను ఈ శ్రమ నుంచి నన్ను విడిపించు అని అన్నప్పుడు సహోదరి యొక్క ఫ్రెండ్, ఆ స్నేహితుడు ఆయన దగ్గరకు వచ్చి ఆయన కొరకు ఆయన ఉన్న పరిస్థితిని బట్టి ఆమె దుఃఖిస్తూ ఆయన కొరకు రోజు ప్రార్థన చేస్తూ వెళ్తూ ఉండినప్పుడు ఆయన ఆమెను రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అనగా నాకు ఆల్రెడీ ఒక దేవుడు ఉన్నాడు, నాకు వేరొక దేవుడు నాకు అవసరం లేదని చెప్పి ఆమెను రిజెక్ట్ చేస్తే ఆమె చివరిగా నేను ఇంకొకసారి నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయను, కానీ ఒక్కసారి నన్ను దయచేసి యాక్సెప్ట్ చేయని చెప్పి ఆయన కొరకు ప్రార్థన చేసి ఆయనకు ఒక బైబిల్ ఇచ్చి ఆయన పరిస్థితిని బట్టి ఆయన కంటే ఎక్కువగా ఆమె దుఃఖించడం చూసి ఆయన ఆమెను సరే అయితే నీకోసం నేను ఈ బైబిల్ చదువుతానని చెప్పినప్పుడు ఆ బైబిల్ను చదవడం ప్రారంభిస్తాడు. ప్రారంభించినప్పుడు ఆయన యేసుక్రీస్తు ఎవరో అని తెలియడం జరుగుతుంది. ఆయన అనేక మంది రోగులను స్వస్థపరచడం, చనిపోయిన వారిని లేపడం, అవసరతలో ఉన్న వారికి సహాయం చేయడం, ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టడం, ఇవన్నీ చూసి దేవుడు అనేవాడు ఇలాగే ఉండాలని చెప్పి ఆయన దేవుని గురించి తెలుసుకోవడం జరుగుతుంది. తెలుసుకున్నప్పుడు ఆయన యేసు ప్రభుకి మొరపెట్టడం జరుగుతుంది. యేసు ప్రభు, నువ్వు నిజమైన దేవుడు అయితే నన్ను శ్రమ నుంచి నన్ను విడిపించు, నేను నీ గురించి నేను ప్రపంచమంతా తెలియజేయడానికి నేను నీ సేవ చేస్తాను, నా వల్ల నువ్వు చాలా ట్రెమెండస్ బెనిఫిట్ నువ్వు పొందుకోగలవని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన్ని, యేసు ప్రభు ఆయన్ని స్వస్థపరచడం జరుగుతుంది. అనగా మనం వాక్య ధ్యానాన్ని మన జీవితాల్లో కలిగి ఉండడం ద్వారా దేవుడు అంటే ఏంటి, దేవుడు మనకు ఇంక ఏం చేయగలడు అనేది మనం తెలుసుకోగలుగుతాం. అప్పుడు ఆయన దగ్గరకు వచ్చి ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన ద్వారా మనం కోరుకున్నది, ఆశించినది పొందడం జరుగుతుంది. కాబట్టి మన జీవితానికి రెండో అవసరమే. ప్రార్థన ఎలా చేయాలి ఏంటి అది మనకు అందరికీ తెలుసు. ఈ రోజులో ప్రార్థన చేయలేని వాళ్ళు ఎవరు లేరు, అందరికీ ప్రార్థన తెలుసు. అయినా కూడా ప్రార్థనకి పెద్దగా నియమాలంటూ ఏమీ లేవు. ఎందుకంటే వాటికంటూ ఒక ప్రత్యేక భాష కానీ ఒక ప్రత్యేకమైన పద్ధతి కానీ అనుసరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది ఒక మతము లేకపోతే ఒక మత సాంప్రదాయం కాదు, కానీ అది యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తితో, సజీవుడైన ఒక వ్యక్తితో సంబంధం.
కనుక ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఇలానే రావాలి, ఇటువంటి కట్టుబాట్లతో రావాలి, లేకపోతే నువ్వు పలానా భాషనే ఉపయోగించాలి, లేకపోతే పర్టికులర్గా కొన్ని పదాలను మాత్రమే ఉపయోగించాలనే నియమ నిబంధనలు ఏమీ ఉండవు. కానీ నీ హృదయాన్ని ఆయన దగ్గర కుమ్మరించుకోవడమే ఆయన మన నుండి ఎక్స్పెక్ట్ చేసేది. కాబట్టి ఏ వ్యక్తి అయినా ప్రార్థన చేయడానికి అవసరమైనది ఒక ప్రత్యేకమైన పదాలు ఉపయోగించాల్సిన అవసరం లేదు, ఒక ప్రత్యేకమైన పోస్చర్ అవసరం లేదు. కాదంటే మన వినయాన్ని, మన తగ్గింపు, మన దీనత్వాన్ని ఒక సర్వ సృష్టికర్తని, విశ్వాన్ని అంతటిని సృష్టించిన దేవునికి మనల్ని మనం తగ్గించుకోవడం, సృష్టింపబడిన వారంగా ఆయనకి ఇవ్వాల్సిన ఘనతను మర్యాదను మనం ఇవ్వడానికి ఆయన దగ్గర మనం మోకరించడం జరుగుతుంది తప్పితే ఆయనకంటూ మనం ప్రత్యేకించి ప్రత్యేకమైన పదాలతో ప్రార్థన చేయడం కానీ, ఒక ప్రత్యేకమైన నియమ నిబంధనలు కానీ, ఒక ప్లేస్ను సెలెక్ట్ చేసుకోవడం కానీ అలాంటిది ఏమీ లేదు. ఆయన ఎక్కడ నువ్వు ఆయన నోరు తెరిచి ప్రార్థన చేసినా ఆయన నీ మాటకు సమాధానం ఇవ్వగలడు. అంతేకాకుండా ఆయన్ని ప్రార్థించినప్పుడు అసలు ప్రార్థన ద్వారా మనం బైబిల్లో చాలా విషయాలు చూస్తూ ఉంటాం. ఎంతోమంది భక్తులేంటి, ఎంతోమంది అవసరతలు ఉన్నవారేంటి, ఆయన దగ్గరికి వచ్చి ఆయన ప్రార్థించడం మనం చూస్తూ ఉంటాం. ఆయన ప్రార్థించినప్పుడు ఆయన వాళ్ళకి సహాయపడుతుండడం కూడా మనం చూస్తూ ఉంటాం. రెండో దినవృత్తాంతంలో 20 అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ యెహోషాపాతు రాజు మీదకి అనేక మంది శత్రు సైన్యం ఆయన మీదకి గొప్ప సైన్యంగా వచ్చినప్పుడు ఆయన ఒక ప్రార్థన చేస్తాడు. ఏంటంటే, ప్రభా, ఇంత గొప్ప సైన్యం ఎదుర్కోవడం నాకు శక్తి చాలదు, ఏమి చేయటకు నాకు తోచదు, నీవే నాకు దిక్కని ప్రార్థన చేస్తాడు. ఈ ప్రార్థన చాలా బలమైన ప్రార్థన. ఎందుకంటే ప్రభా, నా సమస్య చాలా గొప్పది, దాన్ని ఎదుర్కోవడానికి నాకు ఏమాత్రం శక్తి లేదు, అంతేకాదు దాన్ని అసలు ఎలా ఎదుర్కొనాలో నాకు తెలియదని తను ప్రార్థన చేస్తున్నాడు. మనకి కూడా ఈ లోకంలో అంటే ఈ టైంలో మనకు వచ్చే సమస్యలు సాధారణంగా దేవుని దగ్గరికి వస్తున్నాము అన్నప్పుడు మన సమస్య ఎలా ఉంటుందంటే ఆ సమస్యను జయించడం ఎలాగో మనకి తెలీదు, ఆ సమస్యను బట్టి మనకి ఏం చేయాలో మనకి తోచదు. అంతేకాకుండా ఆ సమస్యను ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మన దగ్గర ఉండనప్పుడు మాత్రమే మన దృష్టి దేవుని వైపు మళ్ళుతుంది. ఎందుకంటే మన వలన ఏ మాత్రం పని జరుగునా శాయశక్తిలో మనం దాని నుంచి బయటపడడానికి మనం ట్రై చేస్తాం. కానీ ఎప్పుడైతే మనకి శక్తి లేదో, శక్తి చాలదో ఆ సమస్యను ఎదుర్కోవడానికి, అప్పుడు మాత్రమే దేవుని దగ్గరికి మనం రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా యెహోషాపాతు తను దేవునితో మొరపెడుతున్నాడు, ప్రభా, ఇంత గొప్ప సైన్యం ఎదుర్కోవడానికి నాకు శక్తి చాలదు, ఏమి చేయటకును నాకు తోచదు. అంటే ఇంకా ఎలా ప్లాన్ చేయాలో, ఎలా ఎదుర్కోవాలో, దాని నుండి నేను ఎలా తప్పించుకోవాలో ఆ మార్గం ఏది నాకు తెలియదు, కాబట్టి నువ్వే నాకు దిక్కు అని చెప్పి పూర్తిగా తనను తాను దేవునికి అప్పగించుకుంటున్నాడు. అప్పగించుకున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి వెంటనే అతనికి తన ప్రవక్త ద్వారా అందించిన సమాచారం ఏంటంటే, నువ్వు ఈ యుద్ధమునకు, ఈ గొప్ప సైన్యమునకు నువ్వు భయపడవద్దు, నువ్వేం కలవరపడవద్దు, ఎందుకంటే ఈ యుద్ధం చేసేది నువ్వు కాదు, దేవుడే ఈ యుద్ధాన్ని జరిగిస్తాడు. అంతేకాకుండా ఈ యుద్ధంలో అసలు మీరు పోట్లాడవలసిన నిమిత్తమే లేదని చెప్తున్నాడు. అంటే మీరు యుద్ధానికి సైన్యం వచ్చినప్పుడు ఖచ్చితంగా తనకున్న సైన్యాన్ని తను సమకూర్చుకుని యుద్ధం చేయవలసి ఉంటుంది. అయితే దేవుని మొరపెట్టినప్పుడు, ప్రభా, అంత సైన్యం నా దగ్గర లేదు, ఆ సైన్యాన్ని ఎదుర్కొనే శక్తి నాకు చాలదు, అసలు అది ఎలా చేయాలో కూడా ఏం చేయాలో కూడా నాకు పాల్పోవడం లేదు అని అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, నువ్వు చేయలేవు కాబట్టి నువ్వు చేయొద్దు, నువ్వు చేయాల్సిన అవసరమే లేదు, యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు. అంతేకాదు నువ్వు కాదు, నువ్వు అక్కడ నిలబడు, నువ్వు సైన్యంను పంక్తులు తీర్చి అక్కడ నిలబెట్టు చాలు, దేవుడే నీతో కూడా వచ్చి దేవుడే నీ పక్షంగా యుద్ధం జరిగిస్తాడని యెహోషాపాతుతో చెప్పినప్పుడు యెహోషాపాతు ప్రజలందరినీ కూడా సిద్ధపరిచి దేవుని మాటలు బట్టి బలపరిచి వాళ్ళందరూ కూడా యుద్ధ భూమికి వెళ్ళడం జరుగుతుంది. అయితే వాళ్ళు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడి యెహోవాను స్తోత్రం చేయాలంటే వాళ్ళు చేసేదేమీ లేదు కాబట్టి, అనగా వాళ్ళు చేయాల్సినదేమీ లేదు కాబట్టి, దేవుని తన పక్షంగా యుద్ధం నువ్వు చేయక్కర్లేదు అన్నాడు కాబట్టి యుద్ధం తన పక్షంగా చేసే దేవుణ్ణి వాళ్ళు ఘనపరుస్తూ దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు దేవుడే వాళ్ళకి అక్కడ జయం ఇవ్వడం మనం చూస్తున్నాం. ఆ యొక్క గొప్ప సైన్యాన్ని ఓడించి గొప్ప కొల్లసొమ్మును వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ యెహోషాపాతు దేవుని ప్రార్థన చేయగానే ఒక సింపుల్ ప్రేయర్ ఇక్కడ మనం చూస్తుంటే జస్ట్ 2 లైన్స్, అంటే నాకు ఈ గొప్ప సైన్యాన్ని ఎదుర్కోవడానికి శక్తి చాలదు, అసలు వీళ్ళు నాతో యుద్ధం చేయాల్సిన నిమిత్తం లేదు, నువ్వు మమ్మలను స్వతంత్రించుకొనమని ఇచ్చిన భూమిని మా దగ్గర నుండి లాక్కోవడానికి, అందులో నుండి మమ్మల్ని తరిమేయడానికి శత్రువు మా మీదకి వచ్చినాడు. అసలు ఈ భూమిని స్వతంత్రించుకోవాల్సినది మేమై ఉంటే మా దగ్గర నుండి అన్యాయంగా మమ్మల్ని ఇక్కడ నుండి తోలివేశాలనుకుంటున్నాడు కాబట్టి అతని నుండి మమ్మల్ని విడిపించని దేవుడి దగ్గర మొరపెట్టడం జరిగింది. వెంటనే దేవుడు కలుగ చేసుకుని అతనికి విజయాన్ని ఇవ్వడం చూస్తున్నాం. కాబట్టి ప్రార్థన అనేది చాలామంది ఎక్కువగా మాటలు ఉపయోగించాలేమో, లేకపోతే ఎక్కువసేపు చేయలేమో అనుకుంటా, అంటే ఎక్కువగా రిపీట్ చేస్తూ ఉండాలేమో అనుకుంటారు. కానీ ఆ అవసరం ఏమీ లేదు. మన ప్రార్థన సింపుల్గా ఉంటే చాలు, మనంతా లోకమంతా చుట్టేసి రావక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే అసలు ప్రార్థన అనేది, ప్రార్థన యొక్క ప్రాధాన్యత గురించి మనం తెలుసుకున్నాం అనగా ప్రార్థన మనకి చాలా అవసరం. ముఖ్యంగా ప్రార్థన చేసేటప్పుడు ఎన్ని మాటలు మనం ఉపయోగించాం అనే దానికంటే కూడా ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం అనేది మనకు అవసరమైనది. ఎందుకంటే నేను ఒక బుక్లో చదివాను, ఒక ఆమె తన భర్త మార్పు కోసం, అనగా తన ఆమెను ఎక్కువగా బాధించడం, తాగేసి రావడం, ఇంటి విషయంలో బాధ్యత లేకుండా తనకి తానుగా స్వేచ్ఛగా తిరగడం, కుటుంబాన్ని పట్టించుకోకపోవడం, ఇదంతా చూసిన ఆమె తన భర్త కోసం, నేను నా భర్త కోసం రోజు ఒక గంట సేపు నేను ప్రార్థన చేస్తాను అని ఆమె ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయం తీసుకుని రోజు ఒక గంట చొప్పున ఆమె ప్రార్థించడం మొదలుపెట్టింది. మొదలుపెట్టినప్పుడు ఇంచుమించు ఒక 6 సంవత్సరాలకు లేకపోతే కొన్ని సంవత్సరాలకు ఆ భర్త మారడం జరిగింది. ఆ బుక్లో చదివిన వెంటనే అప్పుడు నేను అనుకున్నాను, అనగా రోజుకు ఒక గంట చొప్పున ఈమె ప్రార్థించినప్పుడు ఇన్ని సంవత్సరాలకి ఈమె ఆన్సర్ పొందగలిగింది. ఒకవేళ ఆమె రోజుకి మరిన్ని గంటలు ప్రార్థన చేస్తుంటే ఆమెకు ఆన్సర్ ఇంకా త్వరగా వచ్చి ఉండేదేమో అని చెప్పి నాకున్న సమస్యను బట్టి నేనేం చేసేదానంటే ఒకసారి రోజుకి 6 అవర్స్ ప్రేయర్ చేసేదాన్ని. నాకున్న ఒక సమస్య నిమిత్తం రోజుకి ఒక 6 అవర్స్ నేను ప్రేయర్లో గడిపేదాన్ని. అప్పుడు నేను ఆమె కంటే చాలా త్వరగానే 1 ఇయర్ లోపులోనే నేను నా యొక్క సమస్యకు సమాధానం పొందగలిగాను. అనగా ఎంత ఎక్కువగా ఒకే సమస్యను రిపీట్ చేస్తున్నాం అనే దానికంటే దాన్ని మనం వాడుక భాషలో చెప్పాలంటే గోజాడడం అంటారు కదా, అనగా దేవుణ్ణి మనం గోజాడడం. ప్రభువా నాకు ఈ అవసరం ఉంది, నువ్వు నాకు ఈ అవసరానికి నువ్వు తప్పక నాకు సహాయం చేయి అని మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎంతసేపు అడుగుతున్నాం అనేది ముఖ్యం. చాలామంది ఎంతసేపు చేయాలండి ప్రార్థన, ఒక 5 నిమిషాలు సరిపోదా, దేవుణ్ణి మరీ విసిగించాలా, అన్నట్టు మాట్లాడుతుంటారు. కానీ దేవుడు మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన దగ్గర మనం గంటలు గంటలు ఉండిపోతున్నాం అని ఆయన ఏం బాధపడ్డా. ఎందుకంటే ఆయన మన సహవాసాన్ని అపేక్షించే దేవుడు. మనం దేవుని దగ్గర అన్ని గంటలు మనం గడుపుతున్నాము, 2-3 గంటలు గడుపుతున్నాం, లేకపోతే 4-5 గంటలు గడుపుతున్నాం అని అంటే ఆ సమయం అంతా కూడా మనం దేవునితో సంభాషిస్తూ, అలాగే ఆయన మన మనసులోకి తీసుకొచ్చిన తలంపులను బట్టి మనల్ని మనం సరిచేసుకుంటూ, అంతేకాకుండా ఆయనకు మరింత సన్నిహితంగా మారడానికి మనల్ని మనం మార్చుకుంటూ దేవునితో సహవాసాన్ని అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మనం ఆయనతో గడుపుతున్న కొద్దీ ఆయన సంతోషిస్తాడే తప్ప నన్ను విసిగించేస్తుంది, నన్ను ఎక్కువ టైం తీసేసుకుంటుందని ఫీల్ అయ్యే దేవుడు కాదు. కాబట్టి దేవుడు మన సహవాసాన్ని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ఎంత ఎక్కువ సమయం ప్రార్థన చేయగలిగితే అంత త్వరగా మన ప్రార్థనకి సమాధానం మనం పొందగలం. అంతేకాకుండా మనం ఇంకొక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ లూకా సువార్త 18వ అధ్యాయం ఆ విషయంలో దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పారు. ఆ యేసు ప్రభు తన నోటితో ఆయన చెప్పినది ఏంటంటే, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. నేను అన్నాను కొన్ని కొన్ని గంటలు ఎక్కువ గంటలు చేయడానికి ప్రయత్నించమని, అయితే యేసు ప్రభు అంటున్నాడు విసుకక నిత్యము ప్రార్థన చేయాలంటున్నాడు. కాబట్టి అంటే మనకి టైం దొరికిన కొద్దీ కూడా దేవునితో మనం ప్రార్థన చేస్తూ ఉండాలంటే ప్రార్థన అనేది మన జీవితానికి ఎంత అవసరమో మనకి ఈ వచనాన్ని బట్టి తెలుస్తుంది. ఆయన ఇక్కడ చెప్పిన ఉపమానం ఏంటంటే, ఒక విధవరాలు ఆయన ఒక దుష్టుడైన న్యాయాధిపతి వద్దకు వచ్చి తనకు న్యాయం తీర్చమని తరచూ వచ్చి ఆయనను బ్రతిమాలుకొనడం జరిగింది. జరిగినప్పుడు చాలా కాలం ఆయన ఒప్పలేదంట. అంటే ఆ న్యాయాధిపతి, దుష్టుడైన న్యాయాధిపతి, అతను ఎటువంటి వాడు, అతని క్యారెక్టర్ ఏంటంటే దేవునికి భయపడ్డు, మనుషులకు భయపడ్డు. ఆయన ఈమెను పట్టించుకోవడానికి ఈమె కడుదీనురాలు, అనగా ఈమెలో ఒక ప్లస్ పాయింట్ కూడా లేదు. ఈమె వయసు గతించిన ఒక ముసలి వ్యక్తి, అంతేకాదు ఆమె ధనవంతురాలు కూడా కాదు. ఆమెకి ఏదో అవసరం వచ్చి ఆయన్ని గోజాడడం ప్రారంభించింది తరచూ. అనగా తనకి ఎప్పుడు టైం ఒక మేబీ దినదినం వచ్చి ఆయన అడగడం మొదలుపెట్టింది. లేదా ఎంత ఎక్కువగా తను ఆయన దగ్గరికి రాగలదు అంత ఎక్కువగా తను ఆయన దగ్గరికి వచ్చి ఆయన బ్రతిమాలడం మనం చూస్తున్నాం. అప్పుడు ఆ న్యాయాధిపతి అనుకున్నాడంట, ఈ బీద విధవరాలు నా దగ్గరికి, నేను ఇలాంటి వాడిని తెలుసు అనుకుంటా, నేను మనుషులను లక్ష్య పెట్టను, దేవుణ్ణి లక్ష్య పెట్టనని తెలిసి కూడా ఈమె నా దగ్గరికి ఇంత తరచూ వస్తుంది కాబట్టి ఈమెని నేను తప్పించుకోవడానికి, ఈమె నా దగ్గరికి మాటి మాటికి రాకుండా ఉండడానికి నేను ఆమె పని చేసి పెట్టాలని చెప్పి ఆమె నుండి తప్పించుకోవడానికి మాత్రమే, అంటే ఆమె పట్ల సానుభూతితోనో లేకపోతే ఆమెను అర్థం చేసుకునో కాదు, కానీ ఆమెను తప్పించుకోవడానికి మాత్రమే ఆ న్యాయాధిపతి ఆమెకు న్యాయం తీర్చడం మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే అంతేకాకుండా ఇక్కడ యేసుప్రభు ఒక మాట అంటాడు. అదేంటంటే లూకా సువార్త 18వ అధ్యాయం 6-7 వచనాలు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుకొని చుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. అంటే ఆయన ఏర్పరచుకున్నవారు, దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళు ఎవరు అంటే విశ్వాసులు. వాళ్ళు ఎలాంటి వారు అని అంటే దివారాత్రులు ప్రార్థన చేసేవారు. వాళ్ళకి ఏదైనా ఒక అవసరం ఉందంటే 2-3 రోజులు అడిగి చూద్దాము అని అనేది కాదు, కానీ ఈ విధవరాలు తరచుగా వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా దివారాత్రులు వచ్చి దేవుని దగ్గర పోరాడుతూ ఉంటారు. అలాంటి నేను ఏర్పరచుకున్న నా జనులు దివారాత్రులు నాకు మొరపెడుతుంటే నేను వారికి న్యాయం తీర్చిన, వాళ్ళు అలా దివారాత్రులు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి మరింత త్వరగా త్వరగా నేను వారికి న్యాయం తీరుస్తానని దేవుడు మనకి మాటిస్తున్నాడు. కాబట్టి చాలామంది ప్రార్థనలో పర్సిస్టెన్స్ అనేది ఉండదు, అనగా తరచుగా దేవుణ్ణి అడగడం కానీ లేకపోతే పట్టుదలతో ప్రార్థించడం అనేది ఉండదు. కొద్ది రోజులు ప్రార్థన చేస్తారు, వదిలిపెట్టేస్తారు. మనం ఒక ఎగ్జాంపుల్, ఒక భిక్షకుడు ఉన్నాడు అనుకోండి, ఆ భిక్షకుడు దగ్గరికి ఎవరైనా వచ్చి భిక్షం వేస్తారు అని అన్నప్పుడు అతను వాళ్ళ వైపు చూసి భిక్షం అడుగుతాడు. అయితే అతనికి తెలీదు నాకు అతను భిక్షం వేస్తాడా లేదనేది అతనికి గ్యారంటీగా తెలియదు. ఎందుకంటే అతని మనసులో ఏముందో తెలియదు, అతను ఎటువంటి వాడో తెలియదు. కాబట్టి అడగడం అతని వంతు, ఇవ్వడం ఇవ్వకపోవడం అవతల వ్యక్తి వంతు. కాబట్టి ఆ విషయాన్ని అతను ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేడు, ఎక్స్పెక్టేషన్ లేకుండా అడుగుతుంటాడు. కాబట్టి ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు, నేను మాత్రం అడుగుతానండి. అలాగే చాలామంది ప్రార్థనలు కూడా అలాగే ఉంటాయి. దేవా నీ చిత్తమైతే నాకు ఇది దయచేయి, లేకపోతే దేవుడు ఇస్తాడో లేదో నాకు తెలియదు కాబట్టి ట్రయల్ వేద్దాం, ప్రార్థన చేద్దాం, జరిగితే జరుగుతుంది లేకపోతే లేదు అని అంటుంటారు. నాకు తెలిసిన ఒక స్త్రీ ఒకరోజు ప్రార్థన చేస్తుంది. అంటే ఆమెను నేను తక్కువ చేసి మాట్లాడడానికి కాదు, కానీ చాలామంది అలాగే ఉంటారు. ఆమె ఎలా ప్రార్థన చేస్తుందంటే చాలా బాగా ప్రార్థన చేస్తుంది. అండ్ ఆమె ప్రార్థన వింటే ప్రతి అవసరానికి ఒక వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తుంది చాలా బాగా. ఇప్పుడు నాకు అనిపించింది ఈమె చాలా సూపర్ స్పిరిచువల్ అని, చాలా ఆత్మీయురాలు, ఇలాంటి వాళ్ళు చర్చిలో ఉంటే పాస్టర్ అవసరం లేదని, పాస్టర్కే వాక్యం ఇంకా తెలియదేమో ఈమెకి తెలిసినంత వాక్యం అని అనిపించేలా ఆమె ప్రార్థన చేస్తుంది. అయితే చివరిలో ఆమె అంటుంది, ప్రభా మరి ఈ ప్రార్థన నీ సన్నిధికి రానివ్వు, ఎందుకంటే ఈ ప్రార్థన ఒకవేళ దుష్టుడు ఎత్తుకుపోతాడేమో, కనుక దుష్టుడు ఈ ప్రార్థన ఎత్తుకుపోకుండా నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తుంది. అంటే అంత ప్రార్థన, అన్ని వాగ్దానాలు తెలిసిన ఆమెకు ఒక వాగ్దానం తెలియలేదు. అదేంటి అంటే నా ప్రార్థన దేవుని దగ్గరికి చేరుతుందన్న ఎష్యూరెన్స్ ఆమెకు లేదు. నేను ఎంత ప్రార్థన చేశాను, నేను ఎంతసేపు దేవునితో ఇన్ని వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేశాను, కానీ నేను చేసిన ఇంతసేపు నేను చేసిన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుందా లేదా అనే విషయం ఆమెకు తెలియదు. మరి ఎంత వాక్యం తెలిసిన ఆమె మరి అది ఎలా మిస్ అయిందో నాకు తెలియదు. కానీ మొదటి యోహాను 5వ అధ్యాయం 14, 15 వచనాలు మనం చూసినట్టయితే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించుడని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ఇక్కడ మనకి వాక్యం చెప్తున్నది ఏంటంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన చిత్తానుసారమైన విషయాలు, ఆయన చిత్తానుసారమైన విషయాలు అంటే న్యాయమైనవి, మేలుకరమైనవి, దేవునికి అనుకూలమైనవి మనం అడిగితే తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. ప్రభా, నా పగవానికి నాకు ఇప్పుడు ఇందాక మనం చూసిన విధవరాలు ఒకవేళ నా పగవాడు చనిపోయేలా చేయి, వాడిని చంపే అని అడుగుంటే అలాంటి ప్రార్థనలు దేవుడిని మనం అడగలేం. కానీ ప్రభా న్యాయం తీర్చని మాత్రం అడగగలం. కాబట్టి దాని చిత్తానుసారంగా మనం ఏం అడిగినా కూడా ఆయన మన మనవి ఆలకిస్తాడు. మన మనవి ఆలకించాడు అని అంటే మనకి ఆల్రెడీ మనం అడిగినవన్నీ మనం పొందినట్టే. ఎందుకంటే ఆయన ఆలకించాడంటే చేస్తాడు. కాబట్టి ఈ విషయంలో మనకి అష్యూరెన్స్ ఉంది, అనగా మనకి వాగ్దానం ఉంది. కాబట్టి నిశ్చయత కలిగిన వారమే ఉన్నాం. కాబట్టి మన ప్రార్థన సైతాన్ ఎత్తుకుపోదు, ఎవరు ఎత్తుకుపోరు, ఏం ఎత్తుకుపోరు. అయినా బైబిల్లో ప్రార్థనని సైతాన్ ఎత్తుకుపోతుందని లేదు, కానీ వాక్యం విషయంలో విత్తువాని ఉపమానంలో గింజల్ని కాకులు పక్షులు ఎత్తుకుపోయినప్పుడు ఆ సందర్భంలో యేసుప్రభు వాక్యాన్ని సాతాను దుష్టుడు ఎత్తుకుపోతాడని ఉంది. కానీ ఇక్కడ ప్రార్థన విషయంలో మాత్రం ప్రార్థనలు దుష్టుడు ఎత్తుకుపోతాడని మనకి బైబిల్లో లేదు. కాబట్టి మన ప్రార్థనలు దుష్టుడు ఎత్తుకుపోతాడని భయం లేదు. ఇంకోటి ఏంటంటే మన ప్రార్థనకి మనం అడిగినది హృదయపూర్వకంగా అడిగితే దేవుడు తప్పకుండా మనం ఆలకిస్తాడు. ఆలకించాడంటే మనం అడిగినవి మనం పొందుతాం అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఒక భిక్షగాడు అడిగినట్లుగా అడిగితే మనకు ఆన్సర్ రాదు. ఎందుకంటే ప్రభు యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను వెదుకువారికి ఫలం తెచ్చేవాడని నమ్మవల్లే కదా అంటున్నాడు. ఫస్ట్ దేవుని దగ్గర రావడమే ఆయన మనకు సహాయం చేస్తాడని నమ్మాలి. ఇంకోటి ఏంటంటే ఒక భిక్షగాడులా మనం రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇంకా బలమైన ఇన్సూరెన్స్ ఉంది. ఏంటంటే మనం ఆయన బిడ్డలం కనుక ఆయన మనల్ని త్రోసివేయడు. ఆయన కృపా సింహాసనం వద్దకి మన సమయోచితమైన సహాయం కొరకు మనం వెళ్ళడానికి మనకి యేసుక్రీస్తు చేసిన బలి అర్పణ ద్వారా మనకి సహాయం కలిగింది కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయన కృపా సింహాసనం దగ్గరికి మనం వెళ్ళగలం. కాబట్టి ఎలా ప్రార్థన చేయకూడదు అని అంటే మన ప్రార్థన అసలు దేవుని దగ్గరికి వెళ్తుందో లేదో అనే డౌట్తో మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుని దగ్గరికి నిజంగానే వెళ్ళదు. ఇంకోటి ఏంటంటే ఎక్స్పెక్టేషన్తో చేయాలి. దేవుడు నాకు తప్పకుండా నేను అడిగింది ఇస్తాడనే ఉద్దేశంతో చేయాలి. ఇస్తాడో లేదో ఆయన చిత్తమో కాదో అని అన్నామంటే మన ప్రార్థన నెరవేరదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బర్తిమయి, గుడ్డి భిక్షకుడైన బర్తిమైని మనం తీసుకోవచ్చు. ఎందుకంటే అతను భిక్షకుడు, గుడ్డివాడు. అతను సాధారణంగా ఎవరైనా డబ్బులు అడగాల్సి వచ్చినా, భిక్ష అడగాల్సి వచ్చినా కనీసం అతను ఎలా ఉన్నాడో, అంటే ఇతను భిక్షం వేయగలిగిన స్థితిలో ఉన్నాడో వేయలేని స్థితిలో ఉన్నాడో కూడా మనుషులను రికగ్నైజ్ చేయలేడు. ఎందుకంటే తను గుడ్డివాడు. అంతేకాకుండా అతను మొహాన్ని కూడా, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా తను గమనించలేడు. వేసేలా ఉన్నాడా వేయలేకుండా ఉన్నాడని కూడా తెలియదు. అడగడం మాత్రం అడుగుతాడు, వేస్తే వేసినట్టు లేకపోతే లేనట్టు. కాబట్టి తను అడిగే ధర్మం చేయమని ఎవరినైతే అడుగుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి పొందుతానన్న ఎక్స్పెక్టేషన్ లేకుండా వాళ్ళని అడిగాడు. కానీ యేసు ప్రభు ఆ దారిని వెళ్తున్నాడు వినగానే అతను ఏం చెప్తున్నాడంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఆ కేకలు ఎంతవరకు వేశాడంటే భిక్షం అడిగినట్టుగా అడగలే. భిక్షం అడిగే వాళ్ళని ఎలా అడిగాడంటే వేస్తాడో వేయడో తెలీదు, అతని మొహం తెలీదు, అతను అసలు వేయగలిగిన స్థితిలో ఉన్నాడో లేదో కనీసం డ్రెస్అప్ చూసన్నా కూడా తను గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు. కాబట్టి తను అడగడం మాత్రం అడిగాడు కానీ వేస్తాడో లేదా అనేది అవతల వ్యక్తికే వదిలిపెట్టేశాడు. ఇక్కడైతే యేసు ప్రభు విషయంలో అలా లేడు. ఇతను ఏం చేస్తున్నాడంటే దావీదు కుమారుడా నన్ను కరుణించని చెప్పి యేసు ప్రభువుని అక్కడ ఆపేసే వరకు ఊరుకోలేదు. ఎంతమంది అతన్ని వారించి గద్దించి, అరే నువ్వు ఊరుకో, ఆయన ఆల్రెడీ దాటేశాడు, లేకపోతే నువ్వు ఊరుకో, నిన్ను పట్టించుకునే స్థితిలో లేడు, చాలా బిజీగా ఉన్నాడు, చాలామంది ఉన్నారు కాబట్టి నిన్ను ప్రత్యేకించి చేరడం ఇప్పుడు సమయం కాదు, మరోసారి చూసుకుంది కానిలే, లేకపోతే ఏంటి నీ గోల అని అందరూ అన్ని రకాలుగా అతన్ని వారింపదలిచినా కూడా ఎవరిని పట్టించుకోకుండా యేసు ప్రభు అతని మాట విని నిలిచిపోయేదాకా అతను గట్టిగా అరవడం జరిగింది. అంటే యేసు ప్రభువుని అడిగేటప్పుడు ఎలా అడుగుతున్నాడంటే, నేను పిలిస్తే యేసు ప్రభు ఖచ్చితంగా వినాలి, ఆగిపోవాలి, నాకు తప్పకుండా సహాయం చేయాలి. అది ఎక్స్పెక్టేషన్తో అడగడం అంటే, నేను పొందుతాను అని అడగడం, నిశ్చయతతో అడగడం అంటే అది. మనం ఖచ్చితంగా దేవుణ్ణి అడిగామనంటే ఆన్సర్ వచ్చే వరకు అడగాలి, మధ్యలో ఆపేయడం కానీ మధ్యలో మన మనసు మారిపోవడం కానీ జరగకూడదు. అంతేకాకుండా దేవుడు మనకి ఇస్తాడు అని అడగాలి. చాలామందికి ఇంకొక విషయం కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ గుడ్డి భిక్షకుడు ఇంతకీ అడిగినప్పుడు పొందాడా లేదా అంటే పొందాడు. రమ్మని పిలిచినప్పుడు అతను బట్టను పారవేసి, అనగా అడుక్కోవడానికి అతను ఎంతవరకు అతనికి సహాయపడిన ఆ యొక్క బట్టను అతను పారవేసి దేవుని దగ్గరికి వెళ్ళడం ద్వారా మనకి అర్థమవుతున్నది ఏంటంటే, అతనికి ఇంకా నేను భిక్షకుడిగా ఉండబోను, ఈరోజు నుంచి నా యొక్క జీవితం మారిపోయింది అని చెప్పి అతను తన వృత్తికి సంబంధించిన బట్టను అక్కడ వదిలిపెట్టేసి దేవుని దగ్గరికి వెళ్ళాడు. కాబట్టి అతను విశ్వాసంతో వెళ్ళాడు, నేను పొందుతాననే విశ్వాసంతో వెళ్ళాడు. అంతేకాకుండా యేసు ప్రభు అతన్ని చూచి నీకేం కావాలని అడిగేదాకా, ప్రభు దృష్టి తన మీద పడేదాకా కూడా తను పిలవడం జరిగింది. కాబట్టి మనం కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని పట్టించుకునేదాకా, దేవుడు మనల్ని పట్టించుకునే వరకు కూడా మనం దేవుని దగ్గర అడగడం అనేది జరగాలి. ఇప్పుడు యేసు ప్రభు అతన్ని పిలిచి నీకేం కావాలని అనగానే, నేను దృష్టి పొందగోరుచున్నాను అని అనగానే, నీ విశ్వాసం నేను స్వస్థపరిచింది, నీ త్రోవ నువ్వు చూపు పొంది వెళ్ళు అని అనగానే అతను దేవుని మహింపరుస్తూ యేసు ప్రభుతో పాటు వెళ్ళడం చూస్తున్నాం. కాబట్టి అక్కడ అతని ఆశ నెరవేరడం మనం చూస్తున్నాం. కాబట్టి మన దేవుడు అక్కడ అతనికి ఏ క్వాలిఫికేషన్ బట్టి అతనికి సహాయం చేశాడు అని అంటే చాలా మనం విశ్వాసం బట్టి అని అనొచ్చు. అయితే ఇంకొక విషయం కూడా యేసు ప్రభు మనకు చెప్పిన విషయం ఏంటంటే, ఒక స్నేహితుడు ఉన్నాడు. స్నేహితుడి దగ్గరికి మరొక స్నేహితుడు అతని దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ అర్ధరాత్రి వేళ ఇతని దగ్గరికి వస్తే ఇతని దగ్గర అతనికి పెట్టడానికి ఏమీ లేదు కాబట్టి తన స్నేహితుడైన పొరుగువాని దగ్గరికి వెళ్ళి, నాకు 3 రొట్టెలు బదిలీవు, నా స్నేహితుడు ప్రయాణం చేస్తూ మధ్యలో రాత్రి వేళ నా దగ్గరికి వచ్చాడు, నా దగ్గర పెట్టడానికి ఏమీ లేదు కాబట్టి 3 రొట్టెలు బదిలీవు అని చెప్పి ఆ గేటు దగ్గర గుమ్మం దగ్గర నిలబడి అతన్ని బ్రతిమాలడం మనం చూస్తాం. అయితే అతను లోపలనే ఉండి తలుపు కూడా తీయకుండా అతను చెప్పింది ఏంటంటే, నేను నా పిల్లలు నిద్రపోతున్నాం కాబట్టి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, దయచేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి, దయచేసి నువ్వు కష్టం అనుకోకుండా నాకు రొట్టెలు బదిలీ, ఎందుకంటే అతను ఆకలిగా ఉన్నాడు, నా దగ్గర పెట్టడానికి ఏమీ లేదు, నీ దగ్గర ఉంటే దయచేసి ఇచ్చే నేను వెళ్ళిపోతానని ఇతను పట్టు విడవకుండా అలాగే అడుగుతుంటే ఆ లోపల ఉన్న అతను ఇతని బాధను అర్థం చేసుకొని ఇతని పరిస్థితిని అర్థం చేసుకుని తలుపు తీయలేదు. కానీ అతను ఎందుకు తలుపు తీస్తాడంటే, వీడు గోల నాకు ఎక్కువగా ఉంది, వీడు ఇంకా ఎక్కువ గొడవ చేస్తాడంటే నా పిల్లలు లేచిపోతారు, నేను వాళ్ళని ఇప్పుడు ఊరుకోబెట్టాలి, నాకు గందరగోళం అయిపోతుందని చెప్పి అతను ఎంత త్వరగా పంపించేస్తే ఇక్కడి నుంచి నాకు అంత మనశ్శాంతిగా ఉంటుందని చెప్పి అతను మళ్ళీ మళ్ళీ అతను పిలవకుండా త్వర త్వరగా వెళ్ళి అతనికి కావాల్సిన రొట్టెలు తీసుకొచ్చి అతనికి ఇచ్చి తలుపు వేసుకోవడం జరుగుతుంది. అనగా అతనికి ఇష్టం లేదు ఇవ్వడం. అంతేకాకుండా ఆ వచ్చిన అతనికి ఫ్రెండ్ అని చూడలేదు, లేకపోతే అతని అర్హతని చూడలేదు, కానీ కేవలం అతను నన్ను విసిగించకూడదు, అతని బారి నుండి నేను తప్పించుకోవాలనే ఉద్దేశంతోనే అతనికి ఇవ్వడం జరిగింది. అనగా ఈ యొక్క పర్సీవరెన్స్ అనేది అంత బాగా పనిచేస్తుందని దేవుడు మనకి ఇక్కడ చెప్పకనే చెప్తున్నాడు. అంటే పట్టుదలతో కూడిన ప్రార్థన తప్పకుండా మనకి విజయాన్ని తీస్తుంది. మనకి ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు మన అర్హతను బట్టి కాకపోయినా, ఒకవేళ మనం ఇంకా పూర్తిగా రక్షణ పొందకపోయినా, దేవుని బిడ్డలంగా లేకపోయినా, ఒకవేళ ఏదైనా పొరపాటును బట్టి దేవుడు నా మనవి వింటాడో విండో అని మనం ఒకవేళ సందేహం ఉన్నా, మనం తరచూ ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఒకవేళ మనం సరి చేసుకోవాల్సిన ఏమైనా ఉంటే మనకి సరి చేసుకోమని చెప్తాడు. అప్పుడు మనం సరి చేసుకోవచ్చు. అంతేకాకుండా దేవుడు అక్కడితో సరిపెట్టకుండా మనం అడిగినవన్నీ కూడా మనకి ఇస్తాడు. కాబట్టి మన జీవితంలో మనం ఎటువంటి స్థాయిలో ఉన్నా సరే, ఒక విశ్వాసి స్థాయిలో ఉన్నా, ఒక అవిశ్వాసి స్థానంలో ఉన్నా, యేసు ప్రభువుని ఆశ్రయించి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు తప్పకుండా ఆయన మనకి సహాయం చేస్తాడు, మనం అడిగినవన్నీ మనకు దయచేస్తాడు. కాబట్టి మన జీవితంలో మనకి ప్రార్థన చాలా అత్యవసరమైనది. ప్రార్థన మనకు ఊపిరి వంటిది. దేవుడి వాక్యం దీవించు.
సో యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈయన మా మంచి మిత్రుడు. ఒక రోజున మా ఇంటికి రండి పాస్టర్ గారు, మా కుటుంబాన్ని దర్శించండి, ప్రార్థన చేయండి అని అడిగారు. దేవుని ప్రేమను బట్టి ఈ కుటుంబాన్ని దర్శించడం జరిగింది. ఈ సహోదరుడు దేవుడు అంటే చాలా విశ్వాసం కలిగినటువంటి వాడు, దేవుని ఎడల ప్రేమను కలిగినటువంటి వాడు. పిలిచినప్పుడు ఇక్కడికి రాగానే వాళ్ళ పక్కన ఉన్నటువంటి నేబర్స్ని కూడా పిలవడం జరిగింది. సరే, ఇక్కడ ఈ రిపోర్ట్ ఏంటంటే, ఈ సహోదరి తన జీవితంలో థైరాయిడ్తో సఫర్ అవుతూ ఉన్నప్పుడు దేని గురించి ప్రార్థన చేయాలనగానే సహోదరి కుటుంబ క్షేమం కోసం చేయండి అని తెలియజేశారు. నేనన్నాను, అమ్మ నీకు ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, ప్రార్థన చేద్దాం, యేసు అద్భుతాలు చేసే దేవుడు, ప్రార్థన చేస్తాను అన్నప్పుడు తన సమస్యను తెలియజేసింది. కొద్ది నెలల క్రితం నాకు థైరాయిడ్ అటాక్ అయిందండి అని. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కార్యాలు ఎలా ఉంటాయంటే ఇన్స్టెంట్గా చేస్తాడు, వెంట వెంటనే అద్భుతాలు చేసే దేవుడు ఆయన. వాక్యాన్ని అందించి ప్రార్థన చేయగానే యేసయ్య ప్రేమనే ఈ కుటుంబం విషయంలో ఎంత అద్భుతంగా కనపరిచారంటే ఆయన ఆమెకి సంపూర్ణమైనటువంటి విడుదలను కలగజేశారు. ప్రార్థించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సహోదరి చెకప్కి వెళ్తే ఇదిగోండి ఈరోజు నార్మల్ రిపోర్ట్స్ తోటి సహోదరి మన ఎదుట సాక్ష్యం తెలియజేస్తూ ఉన్నది. మన విశ్వాసం మనల్ని అద్భుతాలు పొందుకునేలా చేస్తుంది. అమ్మ, ఈ కార్యాన్ని ఎవరు చేశారు నీ జీవితంలో? ఎవరైనా? ఈ థైరాయిడ్ అనేటటువంటిది చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, జీవితకాలం సఫర్ అవుతూ ఉంటారు ప్రజలు. కానీ మన దేవుడు మనల్ని రోగాలతో ఉంచే దేవుడమ్మా?
స్వస్థపడి ఆయన ఇచ్చేటటువంటి ఆనందాన్ని పొందాలనుకునేటటువంటి దేవుడు అండి ఆయన. ఈ సహోదరి జీవితంలో యేసయ్య చేసినటువంటి ఒక అద్భుతమైన కార్యాన్ని బట్టి ఆయన నామానికే, యేసు నామమునకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
Thank you Jesus.
మీ ప్రార్థనా అవసరతలకై సంప్రదించవలసిన మా చిరునామా పాస్టర్ కె బ్లెస్సింగ్ రాజు గారు, ఇమ్మాన్యుయల్ చర్చ్, NGOs colony, Tanuku. మా ఫోన్ నంబర్స్ 08819243261, 7386112170. అందరికీ వందనాలు.